రాయిలా ఓ షర్మిల.
షర్మిలమ్మ అదిగో విచ్చేస్తున్నారు.
పులిలా తప్పని బాణంలాను పెరుగని వేగంలా రాయిలా ఓ షర్మిల, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిల, రాయిలా వీర బిడ్డలా.
మన కర్లపాలెంలో అదిగో అడుగు పెట్టారు చూడండి. మన కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోసిన ముద్దుల బిడ్డ మన షర్మిలక్క. అదిగోండయ్యా.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా. గురి తప్పని బాణంలాను పెరుగని వేగంలా రాయిలా ఓ షర్మిల, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిల, రాయిలా వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా ఓ షర్మిల, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిల, రాయిలా వీర బిడ్డలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా. గురి తప్పని బాణంలాను పెరుగని వేగంలా రాయిలా ఓ షర్మిల, రాయిలా రతన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిల, రాయిలా వీర బిడ్డలా.
హలో, దయచేసి అన్నలారా అక్కల్లారా, మన ముద్దుల బిడ్డ మన షర్మిలమ్మ కర్లపాలెం ఇచ్చేసిన కావున అందరూ దయచేసి ముందుకు రావాల్సింది కోరుచున్నాం.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా,
రావాలి అన్న అక్క, కదలండి, ముందుకు రండి, ముందుకు కదలండి.
ప్రముఖ శిల్పి చేతిలో
కదలాలన్నా, ముందుకి, ముందు వైపుకి కదలండి, ముందు వైపుకు కదలండి.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, తప్పని బాణంలా వెరువని వేగంలా రాయిలా ఓ షర్మిలా, రాయిలా రసన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా.
అక్క అన్న దయచేసి ముందుకు కదలండి. అక్క మీరు కూడా కదలండి, అక్క కొంచెం ముందుకు కదలండి. జరగాలమ్మా, ముందు వాళ్ళు కొంచెం వెనక్కి జరగండి, దయచేసి కొంచెం ముందుకు జరగండి అమ్మా. ముందు వాళ్ళు నుంచున్న వాళ్ళంతా దయచేసి వెనక్కి కొంచెం జరగండి అటుకి. అక్క మీరు కూడా నడవండి అక్క ఇటు. అడుగో అల్లడుగో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరి ముద్దుల బిడ్డ శ్రీ శ్రీ షర్మిలమ్మ గారు మన కర్లపాలెం విచ్చేస్తున్నారు.
దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా, దెబ్బలెన్నైనా ధైర్యమే కదా.
మన కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిలమ్మ గారికి ఘనంగా స్వాగతం, మన కర్లపాలెం నుంచి స్వాగతం సుస్వాగతం. మరి గారు మరి గారు నేను చేస్తాను ముందుకు ఈ రోజు కదిలి వచ్చారు.
అన్న పోలీస్ అన్న బ్యారికేడ్లు తీసేయండి అన్న, ఈ బ్యారికేడ్లు తీసేయండి అమ్మా. అన్న ఈ బ్యారికేడ్లు తీసేయండి అమ్మా, జరగండి అమ్మా. అన్న బ్యారికేడ్లు తీసేయండి, బ్యారికేడ్లు తీసేసి ఇటు రండి అన్న. అమ్మా పోలీస్ బ్యారికేడ్లు తీసేయండి అన్న. మీరు తీస్తారా మేము తీసుకోమంటారా? తీయండి అమ్మా, బ్యారికేడ్లు తీయండి. దేనికి బ్యారికేడ్లు? నా ప్రొటెక్షన్ కోసమా, వాళ్ళని రాకుండా ఉండడం కోసమా? అన్న ఇటు రండి అమ్మా, ఇటు రండి అమ్మా, అమ్మా ఇటు రావాలి, అన్న ఇటు రావాలి, లోపల రండి, ఇటు రండి, లోపల రండి, లోపల రండి, లోపల రండి అమ్మా, ఇక్కడ రండి అమ్మా. మీరు ముందుకు వస్తే వెనకాల వాళ్ళు ముందుకు వస్తారు, స్థలం ఉండదు అక్కడ లేకపోతే. Please move forward. అన్న ముందుకు రండి అన్న, ముందుకు రండి తల్లి, ముందుకు రండి, ముందుకు రండి, ఇటు రండి అమ్మా, ముందుకు రండి అమ్మా, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
అన్న మీరు లీడ్ చేయండి. సిపిఐ సిపిఎం ఎవరైనా ఉన్నారా?
మీ అందరికీ నమస్కారం. అంజిబాబు ఎక్కడ? దయచేసి అందరికీ నమస్కారం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అంజిబాబు గారు, మరి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మరి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, మన ప్రియతమ నాయకులు, మహానాయకులు రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ మన గ్రామం వేయించేందుకు వారందరూ కూడా వారికి మీ అందరి తరఫున స్వాగతం పలుకుతాను. మీకు తెలుసు ఈరోజు ఎన్నికల సమయం. మీ అందరికీ కూడా కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చారు షర్మిలమ్మ గారు. వారిని స్వాగతిస్తూ నేను 2 నిమిషాలు మాట్లాడతాను. గత 25 సంవత్సరాలుగా మీతో పాటు మీ కుటుంబంలో ఒకటిగా నేను మీ అందరికీ సుపరిచితుణ్ణి. గాదె వెంకటరెడ్డి గారు ఉండొచ్చు, లేకపోతే ఇంకొకరు ఉండొచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, వారందరితో పాటు నేను రాజ్యసభ సభ్యుడిగా 12 ఏళ్ళు మీ అందరి కొరకు అనేక పనులు చేశాను. ప్రతి గ్రామంలో మంచినీటి ప్లాంట్స్ కానీ, లేకపోతే కమ్యూనిటీ సెంటర్స్ కానీ, అదేవిధంగా మరి గుంటూరులో 5 కోట్లు పెట్టి మహిళా సాధికారత భవన్ ఏర్పాటు చేసి ట్రైనింగ్ ఇప్పించి చదువుకున్న పేదవారికి, బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ ఈ పనులన్నీ చేస్తూనే ఈ ప్రాంతం రైతాంగానికి ఏ అవసరాలో వాటి కొరకు కూడా మీ అందరికీ సుపరిచితుడిని. దయచేసి ఈరోజు మీరు పార్లమెంట్ సభ్యులను చూశారు. పార్లమెంట్ సభ్యులు మరి 5 ఏళ్లు ఒక సభ్యుడిని ఎన్నుకున్నారు, అందరూ ఓటు వేశారు. ఆ రోజు శీలం గారితో చెప్పారు, శీలం గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి కొరకు మేము ఓటేస్తాము, దయచేసి మరి ఈసారి మమ్మల్ని వదిలేయండి, కాంగ్రెస్ కాదు ఒక అవకాశం ఇస్తామన్నారు. సరే, నేను కూడా మీ అభిప్రాయానికి మరి నేను తలొగ్గి నేను ఊరుకున్నాను. ఆ రోజు అందరూ కలిసి ఒక పార్లమెంట్ సభ్యుడిని ఎన్నుకున్నారు. పార్లమెంట్ సభ్యుడిని ఎన్నుకున్నారు. కానీ ఆ పార్లమెంట్ సభ్యుడు 5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో ఏం పని చేశారు, ఎంతమంది దగ్గరికి వచ్చారు, మీతో ఎన్నిసార్లు కలిశారు, మీరు వెళితే ఏం చేశారు అనేటువంటిది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ నేను ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు. పోతే తెలుగుదేశం పార్టీ వారు బీజేపీ నాయకుణ్ణి, అందులో ఆంధ్రప్రదేశ్లో ఎవరు బీజేపీ వాళ్ళు లేరని చెప్పి వరంగల్ నుంచి దిగుమతి చేసుకొని ఇక్కడ పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థిగా నిలబెట్టారు. అంత అవసరం వచ్చిందా? అక్కడి నుండి తీసుకురావాల్సినంత అవసరం, ఇక్కడ వాళ్ళు ఎవరు లేరా అని నాతో అంటుంటే, అయ్యా అది మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం, మొత్తం బీజేపీకే వీళ్ళిద్దరూ కూడా గులాంగిరి చేసినప్పుడు ఆయనదే ఉందిలే, చెప్తే కాబట్టి మీరు నిర్ణయించింది ఒక పక్క బీజేపీ మరి అభ్యర్థి, ఇంకో పక్క మొన్నటి వరకు మీతో ఎంపీగా ఉన్నటువంటి అభ్యర్థి, లేకపోతే మీతో 20 సంవత్సరాలుండి మీ కుటుంబంలో సభ్యుడిగా మీ సేవలు చేస్తున్నటువంటి జేడీ శీలం కావాలా అనేటువంటిది మీరు నిర్ణయించుకోమని నేను మనవి చేస్తా ఉన్నా. రేపు ఎన్నికల్లో జేడీ శీలం గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు వేస్తే కడప తర్వాత బాపట్ల పార్లమెంటు గెలిచి తీరుతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అందరూ ఒకసారి ఆలోచించండి. నేను గెలిచినట్లయితే ఇక్కడ ఎక్కువ మంది పేద వర్గాల వారు, వారు ఏ కులమైనా సరే ఎక్కువ మంది క్రైస్తవులు కూడా ఉన్నారు. అయా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, పార్లమెంట్లో ఎవరైనా సరే బడుగు బలహీన వర్గాలకి వ్యతిరేకంగా మాట్లాడితే బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వారిని అడ్డుకునేటువంటి శక్తి మీరందరూ నాకు ఇస్తారని చెప్పి నమ్మకం. ఎందుకంటే గత 10 ఏళ్లుగా ఏ ఎంపీ కూడా మాట్లాడలేదు పార్లమెంట్లో. మన రాష్ట్రానికి జరుగుతున్నటువంటి ద్రోహం, పల్లె అది ప్రత్యేక హోదా కావచ్చు, మరి పోలవరం కావచ్చు, వాటన్నిటి గురించి సవిస్తారంగా మన అధ్యక్షురాలు మనకి చెప్పబోతున్నారు. దయచేసి ఆలకిద్దాం, వారు చెప్పింది విందాం. దయచేసి నేను ఒక్కటే మాట, మీకు కావలసినటువంటి అవసరాలకు ఎప్పుడు పిలిస్తే అప్పుడు తయారుగా ఉండేటువంటి జేడీ శీలం మరొక్కసారి అవకాశం ఇచ్చి ఎంపీగా చేయమని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి మీ అందరికీ తెలుసు, ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన ఏం చేశారో కూడా మీకు తెలుసు. ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశారు, దానిలో ఎంత వృద్ధి ఉంది, ఎంత అభి ఉంది అనేటువంటిది మీ అందరికీ తెలుసు. దాని గురించి కూడా ప్రస్తావిస్తారు మరి మా జిల్లా పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు గారు. దయచేసి మీరందరూ మంచి సమయంలో వారి మాటలు విని, మరి షర్మిలారెడ్డి గారి మాటలు విని కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద మరి పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరు దీవించి పార్లమెంటుకు పంపినట్లయితే రాజ్యాంగం మార్చేస్తామని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నటువంటి ప్రబుద్ధులకు సరైన సమాధానం చెప్పేటువంటి మరి జేడీ శీలం మీకు ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాం. రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని
ఎవడు మార్చలేరు, మీ తాతలు కూడా మార్చలేరు అని చెప్పి హెచ్చరిస్తున్నాం వారికి. అదేవిధంగా మీ గళంగా నేను మీ గొంతుగా పార్లమెంట్లో మాట్లాడతాను. అదేవిధంగా రైతుల సమస్యలు అనేక ఉన్నాయి. రైతుల గురించి మరి షర్మిలమ్మ గారు చెప్తారు. రైతుల సమస్యల మీద కాంగ్రెస్ స్పందించింది, ఇప్పుడు కాదు. రైతులు తొండ్ల గుడ్డు పెట్టేటువంటి పొలాల్ని ఎన్నో డ్యాములు కట్టి మరి నీరు ప్రవహించేటట్టు చేసి సస్యశ్యామలంగా భూములు మార్చి మరి మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు తినటానికి తిండి లేనటువంటి పరిస్థితి నుండి ఈరోజు లక్షల టన్నుల ధాన్యం నిలవ ఉండేటువంటి సామర్థ్యం కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది.
చాలా అభివృద్ధి, ఏదైనా ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగింది అంటే అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న హయాంలో తప్ప ఈ 10 ఏళ్లలో మాత్రం కాదు అని ఘంటాపథంగా నేను చెప్పగలను. దయచేసి ఇంక చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కటే మళ్ళా మేము గ్రామాలకు కూడా వస్తాము. కానీ ఈరోజు మన అధ్యక్షురాలు, మన నాయకురాలు ఎంతో అన్ని నియోజకవర్గాల్లో మరి చుట్టూ మనం తిరుగుతూ ఇక్కడికి వచ్చేసి మనకు కొన్ని విషయాలు మనవి చేస్తారు. దయచేసి మీరందరూ కూడా మరొక్కసారి వారి మాటలు విని తదనుగుణంగా కాంగ్రెస్ పార్టీని బలపరచండి. కాంగ్రెస్ పార్టీ మళ్ళా ఆమె అధికారంలోకి వచ్చిన తర్వాత, అధ్యక్షురాలు అయిన తర్వాత కాంగ్రెస్ శ్రేణుల్లో మంచి ఉత్సాహం వచ్చింది, పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఒక్కటే చెప్తా ఉన్నా, ఇప్పుడు వారు అభ్యర్థిని ప్రకటిస్తారు. అక్కడ చీరాల, బాపట్ల, వేమూరు, మరి రేపల్లె ఈ 4 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ గెలవబోతా ఉంది అని చెప్పి నేను మనవి చేసుకుంటూ, దయచేసి పార్లమెంట్ సభ్యుడిగా నన్ను దీవించండి. రైతులారా, మీ అందరికీ జేడీ శీలం తెలుసు, మళ్ళీ మళ్ళీ నేను అడగక్కర్లా. దయచేసి అందరూ కూడా ఈరోజు చెప్తా ఉన్నారు, శీలం గారు మీరు పార్లమెంట్కి వెళ్తారు, రైతులు చెప్తా ఉన్నారు, రైతు కూలీలు చెప్తా ఉన్నారు, దళితులు చెప్తా ఉన్నారు, మైనార్టీ వాళ్ళు చెప్తున్నారు, క్రైస్తవులు చెప్తా ఉన్నారు. ఒక ఓటు పార్లమెంటుకు నాకు వేసి పార్లమెంటుకు నన్ను పంపిస్తే తప్పనిసరిగా మీ కుటుంబంలో సభ్యుడిగా సేవ చేస్తానని ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నమస్కారం.
బాపట్ల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజిబాబు గారు.
మన కర్లపాలెం ఇచ్చేసిన షర్మిలమ్మ గారికి ఒక్కసారి చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుదాం అందరం. తాడేపల్లికి వినపడాలి చప్పట్లు. అదేవిధంగా పెద్దలు జేడీ శీలం గారికి, ఇక్కడ విచ్చేసిన మహిళామ్మ తల్లులు, సోదరి మనులందరికీ మరియు యువతి యువకులకు మొత్తం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలోనే కాకుండా రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన సాగుతుంది మీకు అందరికీ తెలియనిది కాదు. అబద్ధాన్ని అభివృద్ధిగా చూపుతూ ప్రజల్ని నమ్మించి మోసం చేస్తూ మరొకసారి మీ ముందుకొచ్చి మీ ఓటు ద్వారా గద్దెనెక్కుదామని చూసే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మన షర్మిలమ్మ గారి నాయకత్వంలో మనం తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పోలవరం నిర్మించమని ప్రత్యేక ప్యాకేజీ అని ఒకళ్ళు, మోసం చేసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో అన్నపూర్ణగా తీర్చిదిద్దాం అన్నవాళ్ళు ఇద్దరు సీఎంలు కూడా ఆంధ్ర రాష్ట్రానికి అన్నం పెడతాననే బదులు సున్నం పెట్టే విధంగా ఈ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నందుకు బాధాకరంగా ఉంది. ఈరోజు మోడీ గారి పరిపాలన కూడా చూస్తే లక్షల కోట్ల రూపాయలు అదానీ అంబానీలకి రద్దు చేసే విధంగా ఉంది. కానీ పేదవాడికి కనీసం వాళ్ళకి పథకాలు వచ్చే విధంగా పరిపాలన సాగించలేకపోతున్నారు. వాళ్ళు ధనవంతుల చేతిలో ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజాసేవ చేసేది. కనుక కాంగ్రెస్ పార్టీని తిరిగి గద్దెనెక్కించాలని షర్మిలమ్మ నాయకత్వాన్ని బలపరుస్తూ మీరంతా కాంగ్రెస్ పార్టీ వైపు నడుస్తారని ఆమెకు అండగా బాపట్ల జిల్లా వ్యాప్తంగా అమ్మ మేము ఉన్నాం, మీ వెంట ఎన్నవేళలా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడంటే రోజు నిత్యం లంచం లేనిదే రాత్రిపూట మంచం ఎక్కి నిద్రపోలేడు. అలాంటి వ్యక్తి మొన్న షర్మిలమ్మ గారు వచ్చినప్పుడు కారు కూతలు కూశారు. అయ్యా రఘుపతి, మళ్ళా మా మేడం గారు వచ్చారు, పులిలాగా సింహంలాగా మీరు చెప్పుకుంటారు. ఒకసారి పులులు సింహాలంటే నరేంద్ర మోడీ గారి లాంటి ఒక నాయకుల ప్రధానిని సైతం రాష్ట్ర వ్యాప్తంగా షర్మిలమ్మ గారు ఒక్కళ్ళే మాట్లాడి సూటిగా ప్రశ్నిస్తున్న ఒక ఏకైక మహిళ ఎవరన్నా ఉన్నారంటే మన షర్మిలమ్మ గారే. ఈరోజు చంద్రబాబు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒక మాట అనలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంతకంటే షర్మిలమ్మ నాయకత్వం ఇంకా బలంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బాపట్ల నియోజకవర్గ కర్లపాలెం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
చెక్. బాపట్ల ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.